నమస్తే అండి అందరికీ. మీకు ఈ వేమన పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మొదటి పద్యం. అప్పులేని వాడు అధిక సంపన్నుడు, తప్పులేని వాడు ధరణి లేడు, గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా, విశ్వదాభిరామ వినరవేమ. భావం: అప్పు చేయని వాడే గొప్ప సంపద కలవాడు, తప్పు చేయని వాడు లోకంలో లేడు. అలాగే గొప్పతనం లేని తెలివి కొంచెమైపోతుంది. మరొక పద్యం. అదిమి మనసు నిలిపి ఆనందకేళిలో బ్రహ్మయముడు ముక్తి బడయగోరు, జిహ్వరుచుల చేత జీవుండు చెడునయా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: మనస్సును నిలకడగా నిలిపి ఆనందపరవశుడై బ్రహ్మజ్ఞాని ముక్తిని కోరుకుంటాడు. ఇంద్రియాలకు వశమైన మనస్సును నియంత్రించలేకపోవడం వలన మనిషి చెడిపోతాడు. ధన్యవాదాలు. మీకు ఈ పద్యం నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.